దేవీ భాగవతంను పరిచయం చేయబోయే ముందు మీకు మన పురాణములలోని కాలగమనమును గురించి వివరిస్తాను. ద్వాపరయుగం అంతమయి కలియుగం ప్రారంభ కాలంలో శౌనకుడనే మహర్షి కలియుగ ప్రభావము తన మీద మరియు తన అనుయాయులు, శిష్యులు మొదలైనటువంటి వారి మీద పడకూడదనే ఉద్దేశంతో సమస్త వర్ణముల వారిని మరియు వారి వారి వృత్తులలో నైపుణ్యము కలిగినట్టి వారిని అందరినీ తోడుకొని బ్రహ్మవరప్రసాదితమైన మరియు ధర్మము నాలుగు పాదముల యందు నడుచునట్టి నైమిషారణ్యమనే ప్రదేశంలో తలదాచుకొనుచుండెను. అట్టి ప్రదేశమునకు లోక సంచారము చేయుచు వేదవ్యాసుని శిష్యుడగు మరియు రోమహర్షణ కుమారుడైన సూత మహర్షి వచ్చెను. ఇక్కడ మీకు ఒక విషయం వివరించాలి. మన పురాణాల ప్రకారం కాలాన్ని గణించిన విధమును ప్రస్తావిస్తాను. ప్రస్తుతం జరుగుతున్న ఏడవ మన్వంతరములో ఇరవై ఎనిమిదవ మహాయుగంలో కృష్ణద్వైపాయనుడనే మహర్షి వ్యాస పదవిని అలంకరించి ఉన్నాడు. మన్వంతరం అనేది హిందూ పురాణాల ప్రకారం ఒక మనువు పాలించే కాలాన్ని సూచిస్తుంది. ప్రతి మన్వంతరంలోనూ డెబ్బై ఒక్క మహాయుగాలు ఉంటాయి. ప్రస్తుతం మనం ఏడవ మన్వంతరంలో ఉన్నాము. దీనినే వైవస్వత మన్వంతరము అని కూడా అంటారు. సత్య, త్రేత, ద్వాపర మరియు కలియుగము అను నాలుగు యుగములు కలిస్తే ఒక మహాయుగం అవుతుంది. ఇందులో ఇప్పుడు మనము ఉన్నది ఇరవై ఎనిమిదవ మహాయుగంలోని కలియుగంలో. ఒక్కొక్క మహాయుగంలో ఒక్కో మహానుభావుడు వేదవ్యాస పదవిని అలంకరించి ఉన్నారు. వారు ఈ విధముగా వరుసగా ఒకటి బ్రహ్మ, రెండు ప్రజాపతి, మూడు శుక్రుడు, నాలుగు గురువు, ఐదు రవి, ఆరు మృత్యుడు, ఏడు ఇంద్రుడు, ఎనిమిది సారస్వతుడు, తొమ్మిది త్రిధాముడు, పది త్రివశుడు, పదకొండు భరద్వాజుడు, పన్నెండు అంతరిక్షుడు, పదమూడు ధర్ముడు, పద్నాలుగు త్రయ్యరుని, పదహైదు ధనుంజయుడు, పదహారు మేధాతి, పదిహేడు వ్రతి, పద్దెనిమిది అత్రి, పంతొమ్మిది గౌతముడు, ఇరవై హార్యాత్ముడు, ఇరవై ఒకటి వేణుడు, ఇరవై రెండు వాజశ్రవుడు, ఇరవై మూడు సోముడు, ఇరవై నాలుగు తృణబిందువు, ఇరవై ఐదు భార్గవుడు, ఇరవై ఆరు శక్తి, ఇరవై ఏడు జాతుకర్ణి, ఇరవై ఎనిమిది శ్రీకృష్ణ ద్వైపాయనుడు. అదేవిధముగా రానున్న ఇరవై తొమ్మిదవ మహాయుగంలో వేదవ్యాసునిగా పరశురాముడు అలంకరిస్తాడు. అనగా ఇరవై తొమ్మిదవ మహాయుగ ప్రారంభ సమయంలో కల్కి ధర్మ సంస్థాపన చేసి తన గురువు అయినట్టి పరశురాముని వేదవ్యాస పదవిలో నియుక్తిని చేయడం జరుగుతుంది. అట్టి కృష్ణద్వైపాయనుడు రచించిన చతుర్వేదములు, అష్టాదశ పురాణముల గురించి కూడా కొద్దిగా ప్రస్తావించిన తర్వాత శ్రీదేవి భాగవతంలోకి ప్రవేశిద్దాం. ముందుగా చతుర్వేదములు: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. అదే విధముగా అష్టాదశ పురాణాలు: ఒకటి మత్స్య పురాణము, రెండు మార్కండేయ పురాణము, మూడు భవిష్య పురాణము, నాలుగు శ్రీ మహాభాగవతము, ఐదు బ్రహ్మాండ పురాణము, ఆరు వామన పురాణము, ఏడు వాయు పురాణము, ఎనిమిది శ్రీ విష్ణు పురాణము, తొమ్మిది వరాహ పురాణము, పది అగ్ని పురాణము, పదకొండు నారద పురాణము, పన్నెండు పద్మ పురాణము, పదమూడు లింగ పురాణము, పద్నాలుగు గరుడ పురాణము, పదహైదు కూర్మ పురాణము, పదహారు స్కంద పురాణము, పదిహేడు బ్రహ్మవైవర్తము, పద్దెనిమిది బ్రహ్మ పురాణము. ఈ విధముగా అష్టాదశ పురాణములు ఉన్నవి. ఆ విధముగా తమ ఆశ్రమానికి వచ్చినటువంటి సూత మహర్షిని శౌనకుడు ఇట్లు ప్రశ్నించెను. ఓ మహర్షి, శ్రీ మహావిష్ణువు ధర్మ సంస్థాపనార్థం దశావతారాలు ధరించాడని విన్నాము. కానీ ఆ దేవదేవుడు హయగ్రీవావతారమును వివరించవలసిందిగా కోరుచున్నాను అని పలికెను. అంతా ఆ సూత మహర్షి ఇలా పలికెను. నా గురుదేవులైనట్టి వ్యాస భగవానుడు నాకు తెలిపిన శ్రీదేవి భాగవతంలోని హయగ్రీవావతారమును వివరించెదను. భగవంతుడగు జనార్దనుడు పదివేల సంవత్సరములు దానవులతో యుద్ధము చేసి అలసినవాడై తన వింటి నారి మీద తల ఆంచి నిద్రించుచుండెను. ఆ సమయమున దేవతలు విష్ణువుతో కలిసి యజ్ఞము చేయ సంకల్పించి అతని వద్దకు వచ్చిరి. నిద్రించుచున్న విష్ణువును చూసి దేవేంద్రుడు అలసి నిద్రించు వారిని మేల్కొలుపుట మహాపాపము, ఇప్పుడు ఏమి చేయవలెనని చింతించెను. అంత బ్రహ్మదేవుడు, నేను ఒక ఉపాయమును చెప్పెదను. నా సంకల్పముచే ఒక కీటకమును సృష్టించి వింటి నారిని కొరకమని ఆజ్ఞాపించెదను. ఆ శబ్దమునకు శ్రీహరి మేల్కొనగలడు అని పలికి కీటకమును సృష్టించి వింటి నారిని త్రెంచుమని చెప్పెను. అప్పుడు ఆ పురుగు, నేను అట్టి పాపమును చేయను, దాని వలన నాకు కలిగే ఫలమేమి అని ప్రశ్నించెను. అప్పుడు ఆ బ్రహ్మ, మేము చేయు యాగ ఫలములో కొంత భాగము నీకు ఇచ్చెదము అని పలికెను. అందుకు అంగీకరించిన ఆ పురుగు శ్రీహరి తల ఆంచి ఉన్నట్టి నారిని కొరికివేసెను. ఆ నారి యొక్క పదును వల్ల శ్రీహరి తల తెగి కని కనిపించకుండా పోయెను. తలలేని శ్రీహరి మొండెమును చూచి దేవతలు దిక్కుతిలై ఉండగా దేవగురువు అయిన బృహస్పతి ఇట్లు పలికెను. ఇప్పుడు దుఃఖము వలన ప్రయోజనము లేదు, తరుణోపాయము చెప్పమని బ్రహ్మతో అనెను. అంతా ఆ బ్రహ్మ సమస్త బ్రహ్మాండమునకు తల్లి అయిన జగన్మాతను ప్రార్థించి ఈ కష్టమును తొలగించమని వేదములతో పలికెను. అంత ఆ చతుర్వేదములు ఆ తల్లిని పరిపరి విధముల స్తుతించి ప్రసన్నము చేసుకొనిరి. అంతటా అశరీరవాణి ఈ విధముగా పలికెను. ఓ దేవతలారా, మీ ప్రార్థనలకు ప్రసన్నురాలనైతిని. శ్రీహరి తల తెగుటకు కారణము ఉన్నది. ఒకప్పుడు విష్ణువు అలంకారహీనురాలైన లక్ష్మీదేవిని చూచి నవ్వెను. అంతటా ఆమె కోపోద్రిక్తురాలై తల తెగిన మొండెముతో సంచరింతువుగాక అని శపించెను. ఆ శాపము ఇప్పుడు మీ వలన ఫలించెను. అయినను చింతించవలదు. ఇందుకు ఒక తరుణోపాయమును సూచించెదను. పూర్వము హయగ్రీవుడును రాక్షసుడు నా కొరకు సరస్వతీ నదీ తీరమున ఘోర తపమును ఆచరించెను. ఆతని భక్తికి ప్రసన్నురాలనై వరమునకు కోరకొనమని పలుకగా ఆతడు మరణము లేకుండునట్లు చేయుమనెను. అంతటా నేను ఎంతటి వారికైనను మరణము తప్పదు అనగా, అయినచో నాకు గుర్రము తల కల వాని చేతిలో మరణం సంభవించున్నట్లు చేయుమనెను. అప్పుడు నేను అతనికి వరమును అనుగ్రహించవలసి వచ్చెను. వరగర్వితుడైన ఆ రాక్షసుడు మునులను జనులను బాధింపసాగెను. అతని మరణము సంభవించు కాలము ఆసన్నమైనది కనుకనే మీ చేత శ్రీహరి తల లేకుండునట్లుగా చేసి తిని. ఇప్పుడు శ్రీహరిని తిరిగి బ్రతికించవలసి ఉన్నది కనుక ఓ దేవతలారా, ఒక గుర్రము తలను తెచ్చి శ్రీహరికి అతికించి బ్రతికించుము అనెను. అంతటా దేవశిల్పియగు విశ్వకర్మ ఒక గుర్రము తలను తెచ్చి విష్ణువుకు అతికించి బ్రతికించెను. ఆ విధముగా శ్రీహరి హయగ్రీవుడయ్యెను. కొంతకాలము తరువాత విష్ణువుకి ఆ రాక్షసునికి జరిగిన యుద్ధంలో శ్రీహరి ఆ రాక్షసును చంపి శాంతిని నెలకొల్పెను. ఇది హయగ్రీవ భగవానుని కథ అని సూత మహర్షి అనెను. ఈ హయగ్రీవుని ఉపాసన చేసిన వారిలో శ్రీ రాఘవేంద్ర స్వామి వారు కూడా ఉన్నారు. ఇంతటితో ఈ అధ్యాయమును ముగిస్తున్నాను. తరువాతి అధ్యాయములో మళ్ళీ కలుసుకుందాం. సెలవు.